హలో అండి, అందరికీ నమస్కారం. ఈ మధ్య 2-3 రోజులు చూస్తున్నాం కదా, నా అన్వేషణ అనే ఒక వేస్ట్ ఫెలో చేసే వ్యాఖ్యల గురించి మీరు అందరూ చూస్తూనే ఉన్నాం కదా, గరికపాటి గారి గురించి. అరే నా అన్వేషణ, నువ్వు గరికపాటి గారి గురించి మాట్లాడే స్థాయి అనేది, ఆయన ఎక్కడ నువ్వెక్కడ, నక్కకి నాగలోకానికి కూడా తేడా ఉందిరా. భారత స్త్రీకి మంచిగా నీట్గా చీర కట్టుకోండి అని చెప్పినందుకు Shivaji గారిని లకారంతో వాళ్ళ మదర్ని ఉద్దేశించి మాట్లాడతావా? అలాగే మీ అమ్మను కూడా రెండు పీలికలు వేసుకొని రోడ్డు మీద తిరుగుతావా? తిరగమని చెప్తావారా నువ్వు? చెప్పు, రోడ్డు మీద రమ్మని చెప్పు, బిగిని వేసి రమ్మని చెప్పు మీ అమ్మని. సరే పోనీలే, ఇవన్నీ చూస్తున్నా, సరేలే వీడికి భారతీయులు సమాధానం చెప్తారు, కాలమే సమాధానం చెప్తుంది అని నేను చెప్పేసి సైలెంట్ అయిపోయా. నువ్వు బిడ్డ ఎప్పుడైతే మన సీతాదేవి గురించి, ద్రౌపది దేవి మాత గురించి మాట్లాడావో బిడ్డ నీకుంటది, నీకు ఎంత బలుపంటే నిజంగా నడమంత్రపు మీదకెక్కితే ఎలా తయారవుతావో నిన్ను చూసి నేర్చుకోవచ్చు, నిన్ను చూసి నేర్చుకోవచ్చు. సీతాదేవిని రేప్ చేశారా? ద్రౌపది మాతకి చీర లాగినందుకే కురుక్షేత్రం జరిగిందిరా. అవులే, మహాభారతం చదువు, రామాయణం చదువు, తెలుస్తుంది. సీతాదేవిని తీసుకెళ్లేటప్పుడు రావణాసురుడు అట్లీస్ట్ టచ్ కూడా చేయలేదు, గోరు కూడా టచ్ చేయలేదు. నీకు ఎన్ని తెలిస్తే నువ్వు ఇలా ఎందుకు తయారవుతావు, ఇలా ఎందుకు మాట్లాడతావు? నోరుంది కదా అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడబాకరా. నువ్వు ఎక్కడో ఉండి మాట్లాడడం గురించి కాదు, ఎక్కడో ఉండి మాట్లాడడం కాదు, మన భారతదేశం గురించి, మన హిందూ ధర్మం గురించి మాట్లాడడం కాదు. ముందు ఇండియాకి రా, ఇండియాకి వచ్చి అప్పుడు మాట్లాడు, అప్పుడు నీ కథ ఏం తెలుస్తుంది, ఇండియా భారతీయులు ఏం చేస్తారనేది కూడా తెలుస్తుంది. భారతీయులు సబ్స్క్రైబ్ చేస్తే ఆ డబ్బులతో బ్రతుకుతూ భారతదేశం నీచిది అది ఇది మాట్లాడతావా? ఇతర దేశాలు చాలా గొప్పయా నీకు? తెలుస్తుంది బిడ్డ, తొందరగా తెలుస్తుంది నీకు. భారతదేశంలో ఉండే యువత, స్త్రీ యావత్ మొత్తం నీ కూరలు పీకి నీ నెత్తి మీద నాట్యం చేయకపోతే కబడ్దార్, పన్నిటికి భగవంతుడు ఒకడు ఉన్నాడు. నీ పత్రం స్టార్ట్ అయింది, చూసుకో. జై శ్రీరామ్. Thank you.